నమస్తే, welcome to Popcorn Media Entertainment. Balayya Babu గారు 50 ఏళ్ల కెరీర్లోని మనం రీసెంట్గా చూసుకున్నట్లయితే బుక్ ఆఫ్ వరల్డ్లో కూడా తన పేరు సంపాదించుకున్నారు. అండ్ రీసెంట్గా ఏంటి అంటే తను నిమ్మకూరుకు వెళ్ళారు. మరి నిమ్మకూరుకు వెళ్ళడం వెనక కారణం ఏంటి, అసలు మరి దానికి సంబంధించిన విషయాల గురించి తెలియచేయడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ హేమ్ సుందర్ సార్. మరి సార్ని అడిగి దానికి సంబంధించిన విషయాల గురించి అయితే అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, బాలయ్య బాబు గారు రీసెంట్గా మనం చూసుకున్నట్లయితే నిమ్మకూరు వెళ్ళినట్టు సమాచారం వచ్చింది. సో నిమ్మకూరు వెళ్ళడం వెనక కారణం ఏంటి అంటారు?
ఆయన సొంత ఊరు, ఉన్న ఊరు కన్నతల్లి అంటారు.
అవును.
ఎంత లేదన్నా మనం ఎక్కడ పెరిగినా ఎక్కడ పెట్టినా మన సొంతూరు సొంతూరే.
సొంతూరు.
నిమ్మకూరు మరి వాళ్ళ నాన్నగారు అక్కడే పుట్టి పెరిగి కష్టపడి సినిమా నటుడయ్యి వాళ్ళు ఇంత అయ్యారంటే, పిల్లలందరూ కూడా ఇంత వాళ్ళు అయ్యారంటే మద్రాస్ వెళ్ళి ఆ హీరోగా మరి సక్సెస్ అవ్వటం అంటే నిమ్మకూరు నుంచే కదా ఆ ప్రయాణం.
అవును.
ఎన్టీ రామారావు గారి ప్రయాణం నిమ్మకూరు నుంచి స్టార్ట్ అయింది. వాళ్ళ అమ్మగారి ప్రయాణం కొమరవోలు నుంచి స్టార్ట్ అయింది. ఆ తర్వాత వాళ్ళు వీళ్ళు పెళ్లి చేసుకోవడం నిమ్మకూరు ఎన్టీ రామారావు గారికి నిమ్మకూరు సొంతూరే, balakrishna గారికి నిమ్మకూరు సొంతూరే. హరికృష్ణ గారు అయితే అక్కడే పెరిగారు అసలు.
నిమ్మకూరులో.
నిమ్మకూరు అమ్మాయినే చేసుకున్నారు హరికృష్ణ గారు. కాబట్టి నిమ్మకూరు అంటే సొంతూరు. సాధారణంగా సొంతూరుకి ఇవాళ ఆయన వెళ్ళటం, balakrishna గారు ఇవాళ వెళ్ళటం అనేది ఒక విశేషం. ఎందుకు వెళ్ళారు అంటే ఆయన 50 ఏళ్ల సినిమా కెరీరు పరంగా ఒక రికార్డు. ఇంతమంది హీరోలు ఉంటే 50 ఏళ్ల పాటు సుదీర్ఘంగా సినిమా రంగంలో ఉండటం అనేది తాతమ్మ కల దగ్గర నుంచి 74 నుంచి ఇప్పుడు దాకా అదొక రికార్డు. ఆ రికార్డుతో పాటు మరి పద్మభూషణ్ పురస్కారం రావటం కానీ, వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో చోటు దక్కించుకోవడం కానీ, ఇవన్నీ కూడా ప్రత్యేకతలుగా చెప్పాల్సి వస్తుంది.
ఓకే.
అంటే ఈ సంతోషాన్ని పంచుకుందామని నేను మీ ఊరు వచ్చాను అని చెప్పి ఆయన అక్కడ మాట్లాడారు. పైగా అక్కడ నిమ్మకూరు ఏంటంటే రామారావు గారి పుట్టి పెరిగిన ఊరు. రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ ఊరంతా బాగా డెవలప్ చేశారు నిమ్మకూరులో.
నిమ్మకూరు.
ఎందుకంటే నిడుమోలుకి యువతలో నిడుమోలుకి పామర్రుకి మధ్యలో ఉంటుందన్నమాట నిమ్మకూరు.
ఓకే.
అక్కడ రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత గురుకుల పాఠశాల కట్టడం కానీ, వాళ్ళ అమ్మగారి విగ్రహం నాన్నగారి విగ్రహాలు పెట్టడం కానీ ఇవన్నీ చేశారు. ఆ ఊరిని కూడా బ్రహ్మాండంగా డెవలప్ చేశారు రామారావు గారు.
ఓకే.
కాబట్టి అక్కడ వెళ్ళిపోయి ఆ ఊరు ప్రజలతో ఈయన మాట్లాడుతూ అక్కడ వాళ్ళ అమ్మ నాన్నగారి విగ్రహాల వద్ద నివాళులర్పించి ఆయన మాట్లాడటం అనేది ఒక విశేషంగా చెప్పాలమ్మా. అది ఈ సక్సెస్ కూడా ప్రజల విజయంగా నేను భావిస్తున్నానని చెప్పి ఆయన అన్నాడన్నమాట. ఇంత సక్సెస్ అయిందంటే ప్రజల విజయంగా నేను భావిస్తున్నాను, నాకు పదవులు ముఖ్యం కాదు అని చెప్పి, అవే నాకు అలంకారాలు అని చెప్పి ఆయన అక్కడ మాట్లాడటం కానీ, అలాగే అక్కడ గురుకుల పాఠశాలకు కూడా ఆయన వెళ్ళి అక్కడ కూడా వాళ్ళు ఆహ్వానించారన్నమాట.
అవునవును. అవే నాకు అలంకారం
గురుకుల పాఠశాల వాళ్ళు ఆయన ఆహ్వానించారు. అక్కడికి వెళ్ళటం, అక్కడ ప్రసంగించడం జరిగింది. చుట్టాలు ఉంటారు కదా, దూర బంధువులు, వాళ్ళందరినీ పలకరించడం కానీ, ఇది సొంత ఊరు వాళ్ళకే ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే ఊరు వాళ్ళు ఏమవుతుందంటే ఇంత ఎదిగాడు మన ఊరిని మర్చిపోయారు అనుకుంటూ ఉంటారు అన్న భావన ఉంటుంది.
అన్న భావన ఉంటుంది.
ఇలా వెళ్ళారనుకో రామారావు గారి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా అప్పుడప్పుడు అలా వెళ్ళి వస్తుంటే ఇది వేరు. మొన్న హరికృష్ణ గారి పుట్టినరోజు 2వ తారీఖుని, సెప్టెంబర్ 2వ తారీఖుని అక్కడ రక్తదాన శిబిరాలు అవి నిర్వహించారు. భువనేశ్వరి గారు వెళ్ళారు, రామకృష్ణ గారు వెళ్ళారు. మరి ఇవన్నీ ఆ ఊరికి ఇట్లా వెళ్తూ ఉంటే మర్చిపోకుండా హరికృష్ణ గారు అయితే అక్కడే వ్యవసాయం చేసేవాళ్ళు అప్పుడు నా నిమ్మకూరులో. ఆయన రామారావు గారు మెడ్రాస్లో ఉన్నా కానీ హరికృష్ణ గారికి సొంత ఊరి మీద ఆ ఎడ్లు, ఆ పొలాలు, ఆ వ్యవసాయం అంటే బాగా ఇంట్రెస్ట్ ఆయన హరికృష్ణ గారికి.
ఓకే. ఓకే.
ఆ ఊరు అమ్మాయిని చేసుకోవడం కానీ, ఆ పొలాల వ్యవహారాలను చూసుకోవడం కానీ హరికృష్ణ గారు చేసేవాళ్ళు.
ఓకే.
అదమ్మా.
Okay sir. ఇక్కడ balakrishna గారు కూడా ఒక మాట మాట్లాడారు సార్. నా తల్లి బసవతారకం గారు చేసిన త్యాగాలు, అందించిన సహకారం మరువలేనిది అనేసి అని అన్నారు. అసలు దీన్ని ఎలా చూడొచ్చు అంటారు సార్?
నిజమే. ఎందుకంటే రామారావు గారు సినిమా నటుడు అయ్యారంటే పిల్లలు యోగక్షేమాలు అవన్నీ చూసుకోవాలి.
అవును.
వాళ్ళు కష్టపడ్డారు. ఎందుకంటే జాబ్ వదిలేసుకుని ఆయన మంగళగిరిలో అక్కడ జాబ్ వచ్చినప్పుడు, సబ్ రిజిస్ట్రార్ వచ్చి జాబ్ వచ్చినప్పుడు ఆ జాబ్ వదులుకుని మరి ఆయనతో పాటు ఆవిడ కూడా రావడం. సాధారణంగా భార్య ఏముంటుంది, మీరు రిస్క్ తీసుకోవద్దండి, ఉద్యోగం బ్రహ్మాండమైన ఉద్యోగం ఉంది, ఆ సినిమాలు వద్దు గినిమాలు వద్దు మనకు వద్దు అని చెప్పి అంటారు.
మీరు వెళ్ళారు. అవును.
కానీ అలా అనలా ఆవిడ. ఆయన ఏం చెప్తే ఆయన వెనకాల ఉంటూ ప్రోత్సహించింది.
ఓకే.
బసవతారకం గారి పాత్ర చాలా ఉంది ఎన్టీ రామారావు గారి సక్సెస్ వెనకాల. ఇదే మాట అన్నారు ఆయన, మా నాన్నగారు సక్సెస్ వెనకాల మా అమ్మ సహకారం చాలా ఉంది అనే మాటనే balakrishna గారు కూడా అన్నారు. కారణం ఏంటంటే ఆయన సినిమా రంగంలోకి వెళ్తా అన్నప్పుడు ఎంకరేజ్ చేశారు. ఫస్ట్ ఆయన ఉండి రూమ్లో కొంతమంది బ్యాచిలర్స్తో ఉండి ఉన్న తర్వాత ఫ్యామిలీని తీసుకెళ్ళిపోయి పెట్టేశారు. ఆ తర్వాత మరి 15 మంది పిల్లల్ని కనడం కానీ, మరి ఆ 15 పిల్లలు ఈ సినిమా రంగం సినిమాల్లో షూటింగ్లో వీళ్ళు వెళ్ళిపోతుంటే మరి ఫ్యామిలీ బాధ్యతలు ఎవరు చూస్తారు, పిల్లల బాధ్యతలు ఎవరు చూస్తారు?
తల్లిగారే
మరి తల్లిగారే చూసేవాళ్ళు. అంతమందికి రావడం కానీ, పైగా ఒక సెలబ్రిటీ హోదాలో ఉన్నప్పుడు రామారావు గారు ఆయన ఇంటికి చాలామంది వస్తుంటారు. మరి వాళ్ళందరికీ ఈవిడే కదా టీలు ఇవ్వాలని కాఫీలు ఇవ్వాలన్నా పెట్టి మనుషులు పెట్టుకున్నా కానీ వాళ్ళకి అన్నీ చేయటం కానీ, రామారావు గారి ఫ్రెండ్స్ వచ్చినా కానీ వాళ్ళ మొత్తం చెప్పాలంటే ఒక ఉత్తమ ఇల్లాలు బసవతారకం గారు అని చెప్పొచ్చు 100%.
అవును సార్. అంటే మేము
నేను ఈ మధ్యన ఆ ఇంటర్వ్యూలు చేస్తున్నాను కాబట్టి చాలామంది చెప్పింది ఏంటంటే రుక్మాంగదరావు గారు వాళ్ళ బావమరిది రుక్మాంగదరావు గారిని కూడా ఇంటర్వ్యూ చేసే చెన్నైలో.
ఓకే.
మరి రుక్మాంగదరావు గారు ఇంటికి ఒకసారి పిల్లలు వచ్చారంట. ఈ రామారావు గారి పిల్లల్ని రుక్మాంగదరావు గారి ఇంటికి తీసుకెళ్ళారట. తీసుకెళ్తే ఇది ఎవరి ఇల్లు అని అడిగారంట వాళ్ళు.
ఓకే.
అంటే రుక్మాంగదరావు గారు ఎప్పుడు ఇంట్లోనే ఉండేవాళ్ళు. <chuckles> ఇది ఎవరిల్లు, అదేంటి మీ ఈ ఇంటికి వచ్చాము అని చెప్పి అన్నారంట. అంటే ఆ సొంత ఇల్లులాగా రుక్మాంగదరావు గారు ఆ ఇంట్లో మనిషిలాగా వాళ్ళు భావించారు పిల్లలు.
ఓకే.
వాళ్ళకి ఇది పరాయి ఇల్లులాగా అనిపించింది చూస్తుంటే. అట్లా అంటే రామారావు గారు బసవతారకం గారికి చేదోడు వాదోడుగా రుక్మాంగదరావు గారు ఉండటం, మరి రామారావు గారు షూటింగ్కి వెళ్ళినప్పుడు మరి ఇంట్లో వ్యవహారాల పిల్లల చదువులు కానీ ఇవన్నీ వీళ్ళే చూసుకున్నారు. మరి ఇదంతా సహకారం మరువలే. అదే balakrishna గారు అన్న మాటలు అర్థం ఏంటంటే మా అమ్మ అందించిన సహకారం మరువలేనిది అని చెప్పి ఆయన అన్నారు. మా నాన్న ఎదుగుదల విషయంలో మా అమ్మ తోడ్పాటు చాలా ఉందని. ఖచ్చితంగా ప్రతి మగవాడి విజయం వెనకాల ఒక ఆడవాళ్ళ సహకారం ఉంటుందంటారు సక్సెస్ వెనకాల. ఇక్కడ 100% రామారావు గారి జీవితంలో జరిగింది అది.
బసవతారకం గారు. అంటే సార్ మేము కూడా కొన్ని ఇంటర్వ్యూస్ చూడడం కానీ వినడం కూడా ఇదే విన్నాం సార్. ఎన్టీ రామారావు గారు ఏదైనా ఒక మాట చెప్తే దానికి అసలు కాదు అని చెప్పేవారు కాదంట కదా సార్.
అవును.
ఏ విషయంలోనే సరే ఈరోజు నిమ్మకూరులో కూడా హిందూపురం ఎమ్మెల్యేగా అక్కడ ఆ నీటికి వనరులు ఏర్పాటు చేయడం కానీ, సాగునీటికి ఆ భగీరథ ప్రయత్నం చేశామని చెప్పి అక్కడ చేయడం కానీ, ఆ తర్వాత మరి క్యాన్సర్ హాస్పిటల్ విధంగా చేస్తున్న సేవలు కానీ, ఇవన్నీ ఒక్కసారి గుర్తు చేసుకున్నారు ఆ హిందూపురం ఎమ్మెల్యేలుగా చేసే కార్యక్రమాల గురించి. ఆ తర్వాత ఆ ప్రజలకి కావాల్సిన ఒక పక్కన ఎమ్మెల్యేగా ఉంటూ సినిమాలో నటిస్తూ క్యాన్సర్ హాస్పిటల్ చేస్తూ ఈ 3 రకాలుగా ఆయన చేయడం అనేది మామూలు విషయం కాదు. ఇవన్నీ అక్కడ నిమ్మకూరు వెళ్ళిపోయి అక్కడ గుర్తు చేసుకున్నారు. ఆ ప్రజలతో మాట్లాడుకుంటున్నప్పుడు తను చేస్తున్న కార్యక్రమాల గురించి మాట్లాడుతూ పంచుకున్నారు, వాళ్ళతో ఆనందాన్ని పంచుకున్నారు.
సార్, నిమ్మకూరు వెళ్ళిన తర్వాత balakrishna గారు అంటే ఆ ఊరు గురించి కాకుండా ఏంటంటే మరి అఖండ 2 మూవీ గురించి ఇంకేమైనా ప్రస్తావించారా సార్?
అఖండ మన హైందవ ధర్మాన్ని పరిరక్షించాలి అనే ఉద్దేశంతో అఖండ 2 సినిమా చేస్తున్నామని ఆయన అక్కడ ఈ సందర్భంగా చెప్పారు. అలాగే సోషల్ మీడియాని మంచిగా వాడండి, వినాశనానికి ఉపయోగించుకోవద్దు అనే ఒక హితోపదేశం కూడా చేశారు. ఆ చేస్తున్న సినిమాలు, ఆ ప్రస్తావన అవన్నీ కూడా అంటే ఏది మర్చిపోలే. సొంతూరు వెళ్ళినప్పుడు ఆ చేస్తున్నది ఏం చేస్తున్నారో, వేసిన అఖండ చేసామని చెప్పారు. అంటే దాదాపు పూర్తి అయిపోయింది అనే భావన ఆయన మాటల్లో వ్యక్తమైంది.
ఓకే.
అది పూర్తి అయిపోయింది అన్నట్టుగా. అట్లాగే హిందూపురం ఎమ్మెల్యేగా తను ఏం చేస్తున్నానో అక్కడ చెప్పారు. క్యాన్సర్ హాస్పిటల్ పరంగా ఏం చేస్తున్నానో చెప్పారు. చెప్పడమే కాకుండా అక్కడ మరి ఆ విగ్రహాల దగ్గర నివాళులు అర్పించిన వాళ్ళ అమ్మ నాన్న విగ్రహాలకి. ఎందుకంటే రామారావు గారి ఊళ్ళో వాళ్ళ పాత ఇల్లు ఉండేది. నేను వెళ్ళినప్పుడు, నేను ఎన్టీ రామారావు గారి అభిమానిగా ఆ ఊరు వెళ్ళినప్పుడు ఎన్టీ రామారావు గారి ఇంటికి వెళ్ళాను. అక్కడ ఆ ఇల్లు ఒక బిల్డింగ్ ఉండేది, ఎన్టీఆర్ బ్రదర్స్ అని ఇంటి దాని మీద రాసి ఉండేది. ఎన్టీఆర్ బ్రదర్స్ అనే ఉండేది దాని మీద.
ఓకే.
మరి ఎన్టీఆర్ అంటే నందమూరి త్రివిక్రమరావు అన్నప్పుడు ఎన్టీఆరే కదా. త్రివిక్రమం అనే పదం కూడా ఎన్టీఆర్ అనే వస్తుంది.
అవును.
నందమూరి తారక రామారావు అన్న ఎన్టీఆర్ అని వస్తుంది.
అవును.
కాబట్టి ఎన్టీఆర్ బ్రదర్స్ అని రాసి ఉండేది ఆ ఇంటి మీద. ఆ ఇల్లు పడగొట్టేసేసి ఇప్పుడు కొత్తగా ఒక ఇల్లు కట్టారన్నమాట. ఎందుకంటే జ్ఞాపకంగా ఉండాలనే ఉద్దేశంతో ఆ ప్లేస్లో ఒక ఇల్లు కట్టారు. ఇప్పుడు వీళ్ళు వెళ్ళినా ఎవరు వెళ్ళినా ఆ ఇంటికి వెళ్తూ ఉంటారు, అది ఆ ఊళ్ళో.
ఆ ఇంట్లోనే. ఓకే. ఓకే సార్, balakrishna గారు నిమ్మకూరు వెళ్ళడానికి గల కారణాలు ఏమిటి అనే వాటి గురించి అయితే మాకు తెలియజేశారు. నమస్కారం సార్.
ఓకే అమ్మా.